Audio Jungle.
ఈరోజు జనసేన లీగల్ వింగ్లో జాయిన్ అవటానికి జాయిన్ అయిన కానాల రామకృష్ణ గారికి, భీమాశంకరం గారికి, అందేమణి గారిని, కామన రామకృష్ణ గారిని, కానాల రామకృష్ణ గారిని, భీమాశంకరం గారిని, అందేమణి గారిని, అనుకుల రమేష్ గారిని, ప్రసాద్ గారిని, శేఖర్ గారిని, మిగతా పెద్దలందరినీ మనస్ఫూర్తిగా మిమ్మల్ని జనసేన పార్టీలోకి ఆహ్వానిస్తున్నాను. ఇది అలాగే ఇక్కడికి వచ్చిన న్యాయవాదులందరికీ, ఆడపడుచులందరికీ, మహిళా న్యాయవాదులకి, చిదంబరం గారికి, పెద్దలందరికీ మనస్ఫూర్తిగా ఇంకొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, నమస్కారాలు తెలుపుకుంటూ, నాకు ఇంత అరుదైన అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ మనస్ఫూర్తిగా నేను రుణపడి ఉంటాను. నాకు మీరు మాట్లాడుతుంటే ఇందాక మన రామకృష్ణ గారు మాట్లాడుతూ, మన కన్న రామకృష్ణ గారు మాట్లాడుతూ, సినీ నటుడు పవన్ కళ్యాణ్ అంటే నాకు నచ్చలేదు ఆ పదం. అంటే నేను ఎప్పుడూ యాక్టర్గా నేను చూసుకోలేదు నన్ను. నేను సభలో కూడా చెప్తూ ఉంటాను ప్రతిసారి. ఎందుకంటే నేను వేరే, అంటే భగవంతుడు నాకు వేరే దారి ఇవ్వలేదు నటుడు అవడానికి. మేబీ నన్ను సరిగ్గా నేను అనుకున్న విధంగా కానీ ఉండుంటే నేను పాలిటిక్స్లోకి లేదంటే ప్రజా జీవితంలోకి రకరకాలుగా కనీసం ఒక 20 ఏళ్ళ వయసులో వచ్చేసేవాడిని. అంటే ఇది మీ అందరికీ మీకు బాగా తెలిసి ఉండాలి, మీ జనరేషన్కి. మీరు ఇందాక 60 ఏళ్ళు అంటా ఉంటే ఇంకెంత ఉంటాం, ఇంక 15 ఏళ్ళు అంటే అలా కనిపించలేదు నాకు. మీరు నిండు నూరేళ్ళు ఉండాలి, అలా ఎలా మాట్లాడతారు? మనకి మనం ఎలా యాక్చువల్గా తగ్గించుకుంటాం. అందుకని మీరు చాలా ఆరోగ్యంగా ఉన్నారు, జుట్టు బాగుంది. 30 అదే అండి, మీరు ఎవరు మాతో నవయువకుల్లో ఉన్నారు, మరి మళ్ళీ మీకేంటి మళ్ళీ కూర్చోండి అంటే యాక్చువల్ మీ యవ్వనం ఇప్పుడు స్టార్ట్ అయింది ప్రసాద్. అంటే 50 తర్వాత కదా యవ్వనం స్టార్ట్ అవుద్ది. అంటే అంటే పని చేసే యవ్వనం అంటే నేను చెప్పేది పని చేయగలిగే, సమాజానికి చేయగలిగేది అంటే అనుభవం తోడై, అనుభవం ఉండి ప్రపంచానికి ఏదైనా ఉపయోగపడగలిగేది, సమాజానికి ఏదైనా ఉపయోగపడగలిగేది. అంటే పిల్లల్ని పోషించి పోషించి ఒక జీవనోపాధిని వెతుకుని కష్ట నష్టాలు చూసి ఇలాంటి పరిస్థితుల్లో ఒక సంపూర్ణమైన బరువు ఉంటుంది ఈ వయసులో 50 తర్వాత. సో ఇది మీరు చాలా బలమైన అనుభవంతో ఉన్నారు మీరు. ఇప్పుడు మీరు మీరు మేము అయిపోయాము అంటే మేము ఇంకా ఏమంటుంది రిటర్న్ వచ్చేసాం ఇంక ఏదో అని అలా అంటే అలా కుదరదు, ఇంక జోష్గా ఇప్పుడు వెళ్ళాలి మీరు. సో అందుకని నాకు మీ అనుభవం పార్టీకి చాలా బలంగా పనిచేస్తానని నేను తెలియజేసుకుంటున్నాను. నాకు ఇందాక మాట్లాడుతా నా రాజకీయ అవగాహన అనేది సడన్గా నేను సినిమా యాక్టర్ అయిపోయాక ఇంకంతా ఇంకా కెరీర్ అంతా ఇంకా అయిపోద్ది కదా, ఇది ఎలా మెయింటైన్ చేయాలని పాలిటిక్స్ చేయడానికి నేను రాలేదు. దాదాపు నాకు ఒక నేను చీరాల పెరిగేవాడిని. చీరాలు పెరిగినప్పుడు నాకు మొట్టమొదటి అవగాహన ఎక్కడ వచ్చిందంటే మా నాన్న ఇల్లస్ట్రేటెడ్ వీక్లీ ఆఫ్ ఇండియాకి సబ్స్క్రైబ్ చేశాను. అప్పుడు నేను చూసిన మొదటి ఫోటోలు అంటే కొంచెం లేట్, అంటే ఒక 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు లేట్ మ్యాగజైన్స్ చూసేవాడిని మా ఇంట్లో. పాత నాకు గుర్తుండిపోయింది అంటే ఎమర్జెన్సీ ఫోటోలు గుర్తుండిపోయినాయి, ఎందుకంటే నాకు ఆ పోలీసుల ఫోటోలు ఇవన్నీ గుర్తుండిపోయినాయి. మేబీ అక్కడి నుంచి ఆ వయసు వచ్చే కొద్దీ ఆ మ్యాగజైన్స్ చదువుతూ ఉంటాను. ముందు బొమ్మలు చూసేవాడిని, తర్వాత టీచర్లు చెప్పిన అక్షరాలు ఇంగ్లీష్ని గుణించుకొని గుణించుకొని చదివేవాడిని. ఒక 14 ఏళ్ళ వయసు వచ్చాక మటుకు ఒక సంపూర్ణ అవగాహన ఉండేది ఎంతో కొంత నాకు. అప్పుడు కొంత దాదాపు రామారావు గారు పాలిటిక్స్ రావడం వల్ల ఇవన్నీ కొంచెం ఒక 10 ఏళ్ళ వయసు నాకు కొంచెం అవగాహన ఉండేది. అక్కడి నుంచి రామారావు గారు రావటం ఇవన్నీ నాకు మరింత ఇంట్రెస్ట్ని పెంచినాయి. అండ్ నాకు మేజర్గా కనిపించేది ఏంటంటే స్కూల్కి మేము నెల్లూరులో మా ఇంటి నుంచి దర్గామెట్టు దగ్గర మాకు మా స్కూల్ ఉంది, అక్కడికి వెళ్ళేవాడిని. ఆ దారిలో
ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.